చతుర్దశముఖి rudraksha, 14 ముఖములు కలిగిన ఈ rudraksha రుద్రనేత్ర స్వరూపము, అంటే స్వామివారి మూడవ నేత్రము, third eye of Lord Shiva. ఈ పాలభాగం నుంచి ఆవిర్భవించిన rudrakshaగా చెప్పేటువంటి ఈ rudraksha రుద్రాక్షల్లోనే కొంచెం విభిన్నంగా ఉండేటువంటిది ఈ rudraksha. అంటే అన్ని రుద్రాక్షలు ఎన్ని ముఖాలున్నాయో అన్ని ముఖాలు, అంటే 15, 16, దీని తర్వాత ఇవి కూడా 21 ముఖాల వరకు కూడా పరమేశ్వరుడు తపస్సు చేస్తున్నప్పుడు ఆయన తపోఫలితంగా లభించినటువంటివి ఆయన నిమిలిత నేత్రముల నుంచి జాలువారినవిగా చెప్తారు. ఈ ఒక్కటి స్వామివారి నిమిలిత నేత్రముల నుంచి కాకుండా మూడవ నేత్రం పాలభాగంలో ఉండే రుద్రనేత్రం నుంచి ఇది జాలువారినదిగా మనకి పురాణం తెలియజేస్తుంది. అంటే అంత అగ్రెసివ్గా ఉంటుంది. శత్రుభయాలు లేకుండా, గ్రహపరమైన దోషాలు లేకుండా దీనికి అధిపతి శని కాబట్టి ఈ rudraksha ధారణ చేయగలిగినటువంటి వాళ్ళు అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ముందుంటారు. ఇది ఒక మిగిలిన రుద్రాక్షలకి కొంచెం విభిన్నంగా ఉంటుంది. ఇలాంటివి ధరించగలిగినటువంటి వాళ్ళు ధన్యులు. ఈ చతుర్దశముఖి rudraksha ఒక మంచి రుద్రాక్షల్లో, ఇది నేపాల్ పరివాహక ప్రాంతాల్లో లభించేటువంటి రుద్రాక్షల్లో శ్రేష్టమైనదిగా చెప్పుకొని అది ధరించగలిగితే బాగుంటుంది. సైజుతో సంబంధం లేకుండా అది 14 ముఖములు కలిగిన rudraksha అయితే మంచి ఫలితం వస్తుంది. ఓం నమః శివాయ. రుద్రాక్షల్లో అతి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే రుద్రాక్షల్లో 100కి 99 నకిలీ రుద్రాక్షలే. అంటే 1% అసలైన రుద్రాక్షలు దొరకడం చాలా కష్టం. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వేసుకోవడానికి ఇది కన్జ్యూమర్ ప్రోడక్ట్ కాదు. ఒక కాల్గేట్ పేస్టో ఒక లైఫ్ బాయ్ సబ్బో ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకుందాం అన్నట్టు కాకుండా, అంటే అనారోగ్యం వచ్చినప్పుడు మెడికల్ షాప్కి వెళితే అనారోగ్యం ఏమిటో చెప్తే కుర్రాడు మందులు ఇస్తాడు, అది కరెక్ట్ కాదేమో. వైద్యుడి దగ్గరికి వెళ్ళి సలహా తీసుకొని మందులు వేసుకోవడం సరైన పద్ధతి. రుద్రాక్షలు కూడా ఏ ప్రలోభానికి లోను కాకుండా, వాళ్ళ వేషభాషలకి ప్రాధాన్యతనివ్వకుండా అసలైన rudraksha దొరికే పద్ధతి తెలుసుకొని ఆ రకంగా ధరించగలిగిన వాళ్ళు ధన్యులు.